ఇవాళ నాతో ఫేమస్ పర్సనాలిటీ ఉన్నారు ఐఎమ్ సో హ్యాపీ టుడే బికాస్ చాలా సంవత్సరాల తర్వాత నేను ఆయన్ని కలవడం జరుగుతుంది ఆల్ నో ఏంటి

ఎనిమిది సంవత్సరాల క్రితం నేను ಕಲసాన వేణుస్వామి గారిని నాలై చాలా బాగుంది ఆ సంవత్సరం పేరు క్రోధి నామ సంవత్సరం వాడమ్మా వాడు మళ్ళీ వచ్చాడా అవల్ల కాదు అన్నయ్య అవల్ల కాదు మనకు సో మరి క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది క్రోధం అంటే మనకు తెలిసిందే కదా కోపంగా ఇప్పుడు అలా కూడా రాస్తున్నారు మనము కేంద్ర రాష్ట్ర పరిపాలన అనేటువంటిది ఒడిదొడుకులుగా ఉంటుంది ఇంత పెద్ద సీరియస్ సీనియర్ మంచి సారీ సారీ వెరీ సారీ ఇస్ మోస్ట్ రెస్పాన్సిబుల్ దీన్ని హైపోతటికల్ పవన్ కళ్యాణ్ జైలు వేసారు అనుకోండి ఒకవేళ చంద్రబాబు నాయుడు రోడ్డు మీద దొలివడా ఇంపాసిబుల్ ఏం చెప్పేవరావు రామాయణం ఉందనుకోండి మీరు అననే కాండ తీర్చు లేకపోతే ద్రౌపది వివాహం ఏదో ద్రౌపది వివాహం ఏదో తీయపతి రామాయణంలో ద్రౌపది ఏంట్రా పిచ్చి పుల్కీ నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది నువ్వు బతుకుతున్నావు ఎందుకు